కాంగ్రెస్ జిల్లా మండల స్థాయి నేతలతో మంత్రి uttam kumar reddy జూమ్ మీటింగ్ నిర్వహించారు. సన్నబియ్యం పంపిణీ, ధాన్యం కొనుగోళ్లపై చర్చించారు. సన్నబియ్యం ప్రతి పేదలకు అందే విధంగా చేస్తున్నామని మంత్రి చెప్పారు. సన్నబియ్యం సంబరాల్లో కాంగ్రెస్ నేతలు భారీగా పాల్గొనాలని ఉత్తమ్ పిలుపునిచ్చారు. అదేవిధంగా ధాన్యం కొనుగోళ్లలోనూ పాల్గొని రైతులకు సహకరించాలన్నారు.
సెక్యూరిటీ యాక్ట్ కింద ఏదో ఒకటి ఫుడ్ గ్రెయిన్స్ ఇస్తుండే కానీ ఇంత సార్థకతోని, ఇంత సంపూర్ణతతోని, జనాభాలో ఇంత పర్సంటేజ్కి కడుపు నిండా అన్నం పెట్టే మరి ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ ఆహార భద్రత సంపూర్ణంగా నిర్వహించింది, బాధ్యత నిర్వహించింది ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం. మనందరం గర్వపడాలి. పోయిన నెల వరకు 40 రూపాయలు కిలో బియ్యం కొని సంవత్సరానికి 10,665 కోట్లు ఖర్చు పెట్టి మొత్తం వృధా అయ్యే సందర్భము వృధా అవుతూ మనందరం కూడా గమనించాం. మీ అందరు కూడా తెలుసు, ఆ బియ్యం ఎక్కువ ఊళ్ళో ఎవరు కూడా తినకపోయేది. దాని నుంచి మార్పు తీసుకొచ్చి ముందు సన్నవడ్లు వేయాలని చెప్పి మేము ఫార్మర్స్కి ఇన్సెంటివ్ ఇచ్చినాం. వరి రైతులకి సన్నవడ్లకి 500 రూపాయలు బోనస్ ఇచ్చి మంచి స్థాయిలో ఈ రాష్ట్రంలో సన్నవడ్లు పండించారు. పోయిన సీజన్లో సుమారు 70 లక్షల మెట్రిక్ టన్నుల సన్నవడ్లు ఈ రాష్ట్రంలో పండించారు. మేము పండించిన సన్నవడ్లని డిపార్ట్మెంట్లే కస్టమ్ మిల్లింగ్ చేయించి ఆ యొక్క ఈ రాష్ట్రంలో పండిన సన్నవడ్లని మిల్లింగ్ చేయించి సన్న బియ్యాన్ని ఇప్పుడు తెలంగాణ ప్రజలకి, నిరుపేదలకి, లోవర్ మిడిల్ క్లాస్కి అందరూ ఇవ్వడం జరుగుతుంది. గతానికంటే ఒక 20% ఎక్కువ పెడుతున్న మాట వాస్తవం ఖర్చు ప్రభుత్వానికి. కానీ అప్పుడు పూర్తిగా వృధా అయ్యే పథకంలో ఇప్పుడు 100% యూటిలైజేషన్ అవుతుంది. మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క గింజ సన్న బియ్యం కూడా వృధా కాకుండా నిరుపేదల కడుపు నింపడానికి ఒక బృహత్తర కార్యక్రమం, ఒక మహత్తర కార్యక్రమం, చారిత్రాత్మక కార్యక్రమం మా ప్రభుత్వం తీసుకొచ్చింది.